అందరికీ నమస్కారం అండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ శ్రీనివాసుని సన్నిధిలో వివాహం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కొంత ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటాను. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చేసుకోవాలంటే ఉచితంగా కూడా మనం చేసుకోవచ్చండి. కళ్యాణమస్తు అందులో మనం అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే ముందుగా వాళ్ళు ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ తీసుకెళ్ళి మన ఎంఆర్ఓ ఆఫీసులో ఈ పిల్లకి పిల్లాడికి సదరు ఈ పిల్లకి పిల్లాడికి వివాహం కాలేదు, అన్మ్యారీడ్ అనే సర్టిఫికేట్ తీసుకోవాలంటండి. ఆ సర్టిఫికేట్ తీసుకోవాలంటే కూడా ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఎలా ప్రాసెస్ ఉంటుందంటే మన ఇంటికి పంచనామాన్ని ఐదుగురు చేత, మన చుట్టుపక్కల వాళ్ళ చేత కూడా ఆధార్ కార్డులతో సహా వాళ్ళ సంతకాలు ఆ అప్లికేషన్లో మనం ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ ప్రాసెస్ ఎవరికైనా తెలియకపోతే పనికొస్తుందని చెప్తున్నాను. ఆ ఐదుగురితో పెట్టించిన తర్వాత విఆర్ఓ వచ్చి పెట్టించుకుంటాడు. పెట్టించుకున్న తర్వాత పెట్టే వాళ్ళకు కూడా, సంతకాలు పెట్టే వాళ్ళకు కూడా నలభై ఐదు సంవత్సరాలు పైబడి ఉండాలంటండి. నలభై ఐదు సంవత్సరాల లోపు అయితే పనికిరారంట. ఆ విధంగా ఎవరైనా చేసుకోవాలంటే ప్రాసెస్ ఇదండి. ఫస్ట్ కళ్యాణమస్తులో అప్లికేషన్ అప్లై చేసుకోవాలి. ఆ అప్లికేషన్ తీసుకుని అక్కడ ఎంఆర్ఓ దగ్గర మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది ఎంఆర్ఓ ఆఫీసులో. ఆ తర్వాత మళ్ళీ వచ్చి విఆర్ఓ వచ్చి ఎంక్వైరీ చేసుకుని పంచనామాలు అంటే ఐదుగురు చేత సంతకాలు పెట్టించుకుని ఈ పిల్లాడికి పిల్లకు పెళ్ళి అవ్వలేదని చెప్పేసి వాళ్ళు ప్రూఫ్ తీసుకుంటారు. ఆ తీసుకున్న తర్వాత అన్నీ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఎంఆర్ఓనో లేదంటే తహసీల్దారో ఎవరో ఒక ఆఫీసర్ మనకి సంతకం పెట్టి ఇచ్చినాక ఆ అప్లికేషన్ ద్వారా మనం అప్పుడు అప్లై చేసుకోవాలన్నమాట. అవి చూపిస్తేనే మనకి ఈ కళ్యాణమస్తు బాగా ఆ దేవదేవుని సన్నిధిలో వివాహం చేసుకుంటానికి అనుమతి లభిస్తుంది అన్నమాట. ఆ విధంగా చేసుకున్నాక అప్పుడు ఏం చేస్తారంటే మనకు ఒక ఒక రూమ్ అలాట్ చేస్తారంటండి. ఒక రూమ్ అలాట్ చేసి పురోహితుడిని అవి కూడా మనకి ఉచితంగా ఇస్తారనుకుంటా, మామూలుగా సామూహిక వివాహాలు అయితే అట్లా సింపుల్గా అయిపోతుందండి. అలా కాదు కొంచెం గ్రాండ్గా చేసుకోవాలనుకుంటే మాత్రం మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. వాళ్ళు రూమ్స్ ఇచ్చి ఫంక్షన్ హాల్ సింపుల్గా ఒక ఇరవై ముప్పై మంది లోపు పాతి మంది దాకా పట్టేదైతే మాత్రం అరవై వేలు దాకా ఉంటుందంటండి.
అంటే మాట్లాడుకునే దాన్ని బట్టి మనం మాట్లాడుకుంటే కొంచెం తగ్గిద్ది. లేదు మాకు కొంచెం అకామిడేషన్ అది కూడా ఫుడ్తో కూడా కావాలంటే వాటికి తగ్గట్టుగా అవి కూడా ఉంటాయి. ఎందుకంటే ఇదంతా కూడా డబ్బుతో ఖర్చు పెట్టుకోవాల్సిన పని ఉంటుందండి. డబ్బు ఎంత ఖర్చు పెట్టుకుంటే అంత ఇదిగా మనకి అక్కడ ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా మనం డబ్బులు కొంచెం ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, మినిమం లక్ష పైనేనండి. ఏదైనా సరే లక్ష పైనే మినిమం, బాగా లీస్ట్ అనమాట అది. అట్లా ఇస్తే కనుక ఒక ఆరు రూములు ఇస్తారంట. ఆరు రూములు ఇచ్చి కళ్యాణ మండపం ఒక యాభై మంది పెట్టే కళ్యాణ మండపం ఇచ్చి ఇరవై నాలుగు గంటలు మనం వాడుకుని ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయాలంట. వాళ్ళే స్నాక్స్, భోజనం అదంతా కూడా వాళ్ళు పెడతారు. ఏది పెళ్ళప్పుడు అప్పుడు పెడతారన్నమాట. ఆ తర్వాత పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి దండలు, ఆ అమ్మాయికి పూల జడ అవన్నీ కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారంటండి. డెకరేషన్ కూడా వాళ్ళు చేస్తారంట. ఇంకా వాటితో పాటుగా పురోహితుల్ని, ఇంకా మంగళ వాయిద్యాలు వాయించే వాళ్ళని కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ విధంగా కొన్ని నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎవరికైనా భగవంతుని సన్నిధిలో ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పని చేస్తుంది, పనికి వస్తుంది అని చెప్పేసి చెప్తున్నానండి. ఈ విధంగా మనం ముందే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. దగ్గర దగ్గర ఒక ఒక నెల రోజుల ముందో, ఒక ఇరవై రోజుల ముందుగానో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలండి. చేసుకుని ముందుగా మనం వాళ్ళకి అడ్వాన్సు కట్టాల్సి ఉంటుంది. అడ్వాన్స్ కడితే అప్పుడు మనకి మనం మన పేరున ఫంక్షన్ హాల్ అనేది బుక్ అవుతుంది అన్నమాట. ఈ విధంగా కూడా మనం భగవంతుడి సన్నిధిలో ఆ విధంగా కూడా కొంచెం మరీ సింపుల్గా కాకుండా కొంచెం అట్టహాసంగా కూడా పెళ్లి చేసుకోవాలనటానికి అవైలబుల్ ఉంటుంది. ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. అందరికీ నమస్కారం.